వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ముందుగా రజియా ఆశ్చర్యం గురించి తెలుసుకుందాం. తోడికోడలికి కుంచె ఇచ్చింది మొదలు ఆమె ఎప్పుడు కుంచెను తెచ్చి ఇస్తుందా అని ఎదురు చూస్తూ ఉంది రజియా. తోడికోడలు కుంచె తెచ్చి ఇవ్వడంతో ఆమె ముఖం చాటంత అయ్యింది. ఏం హసీనా, ఎండు ద్రాక్షలు కొలవడం పూర్తి అయిందా? కుంచె అందుకుంటూ అడిగింది. అయిపోయిందక్కా అని అడిగింది హసీనా. ఎన్ని కుంచెలున్నాయి అని అడిగింది రజియా. 4 అని చెప్పపోయి 100 అనేసింది హసీనా. 100 అంటే 100. 100 కుంచెలా అని అంది రజియా. అవునక్క, వస్తాను అంటూ హడావిడిగా బయలుదేరింది హసీనా. ఆమె వెళ్ళిపోగానే రజియా కుంచెను బోర్లించి చూసింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. కొంతసేపు నోట మాట రాలేదు. కుంచె అడుగున రజియా పూసిన మైనానికి ఒక బంగారు దీనారా అంటుకుని ఉంది. దాన్ని లాగి వెలుగులో పరీక్షించి చూసింది రజియా. సందేహం లేదు, అది ముమ్మాటికి బంగారు దీనారే. 100 కుంచెల బంగారు దీనారాలు కొలిచారన్నమాట. అంటే వాళ్ళు ధనవంతులైపోయారు. అమ్మో, అన్ని దీనారాలు ఎక్కడి నుంచి వచ్చాయి? దొంగతనం చేశాడా? ఏ ధనవంతుడినన్నా హతమార్చి పట్టుకొచ్చాడా? ఎవరన్నా బహుమానం ఇచ్చారా? బహుమానం ఎందుకు ఇస్తారు? దొంగతనమే చేసి ఉంటాడు. లేకపోతే అన్ని దీనారాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆలోచనతో రజియాకి పిచ్చెక్కినట్లయింది. భర్తకు ఈ విషయం చెప్పి ఆలీబాబా దగ్గరకు పోయి ఆ దీనారాలు ఎలా వచ్చాయో కూపీలాగమని చెప్పాలి అనుకుంటూ తొందరపడిపోయింది. అప్పటికి ఖాసిం ఇంకా అంగడి నుంచి రాలేదు. అంగడికి కొత్తగా రంగులు వేయిస్తున్నాడు. అందుకనే రోజు కంటే ఆ రోజు కాస్త ఆలస్యం అవుతుందని ఉదయమే చెప్పాడు. భర్త కోసం ఎదురుచూస్తూ కాలుగాలిన పిల్లిలా ఇంట్లో అటు ఇటు తిరగసాగింది రజియా. అర్ధరాత్రికి ఇంటికి వచ్చాడు ఖాసిం. అప్పటిదాకా మేలుకునే ఉంది రజియా. ఆమెకి కడుపు మంటగా ఉంది. అంత ధనం వచ్చాక హసీనా ఊరుకుంటుందా? భర్తతో గొడవపడైనా సరే ఒంటి నిండా నగలు చేయించుకుంటుంది. తమకిలాగానే మంచి భవంతి, సేవకులు, ఖరీదైన దుస్తులు, రుచికరమైన తిండి అంతటితో ఆగుతారా? తమకిలాగానే వ్యాపారం కూడా ప్రారంభిస్తారు. తోడికోడలు కూడా తనతో సమానంగా సుఖపడిపోతుంది అనుకుంటేనే ఆమెకు అదోలా ఉంది. ఖాసిం ఇంటికి రాగానే తిన్నగా గదిలోకి లాక్కుపోయింది. అసలే అలసిపోయి వచ్చిన ఖాసిం భార్య ప్రవర్తనకు చిరాకు పడిపోయాడు. ఏమిటిది అంటూ కసురుకున్నాడు కూడా. రజియా మారు మాట్లాడకుండా కుంచి నుండి తీసిన బంగారు దీనారుని అతని చేతిలో పెట్టింది. ఎక్కడిది అని అడిగాడు ఖాసిం. జరిగినదంతా అతడికి చెప్పింది రజియా. నిజమా అన్నాడు. అవును అన్నది రజియా. ఇంత ధనం నా తమ్ముడికి ఎక్కడిది అంటూ ఆశ్చర్యపోయాడు ఖాసిం. అదే నా అనుమానం. ఇంత ధనం హఠాత్తుగా నీ తమ్ముడికి ఎక్కడిది? అతడు చూస్తే కట్టెలు కొట్టుకు వచ్చి సంసారాన్ని పస్తులు లేకుండా గడపలేకపోతున్నాడు. అటువంటిది ఒక్కసారిగా 100 కుంచెల బంగారు దీనారాలను తీసుకువచ్చాడంటే దొంగతనం చేసి ఉంటాడా, లేకపోతే ఎక్కడన్నా నిధి కనిపించిందా అంటూ తన అక్కసునంతా వెళ్ళబోసుకుంది రజియా.
అనవసరంగా నిందలు వేయకు. నా తమ్ముడికి గాని నాకు గాని దొంగ బుద్ధులు లేవు అన్నాడు ఖాసిం. అలానే అనుకుందాం. మరి 100 కుంచెల బంగారు దీనారాలు మాటేమిటి? అవి గాలిలో నుంచి పుట్టుకొచ్చి నీ తమ్ముడి ఇంట్లో పడ్డాయా అంది రజియా. అది కాదు అంటూ నీళ్లు నమిలాడు ఖాసిం. ఇదిగో, నేను చెప్పేది శ్రద్ధగా విను. రాత్రికి రాత్రే నీ తమ్ముడు 100 కుంచెల బంగారు దీనారాలు తేవటం వెనుక ఏదో పెద్ద కథ ఉంది. రేపు ఉదయం నీవు వాళ్ళింటికి పోయి ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడి అసలు సంగతి ఏమిటో కనుక్కో. అది కనుక దొంగల సొత్తు అయితే సుల్తానుకు చెప్పేస్తానని బెదిరించి సగం సొత్తు మనం తీసేసుకుందాం అంటూ తన ఆలోచన చెప్పింది రజియా. ఖాసిం కొంచెంసేపు ఆలోచించాడు. అతడు ధనాశాపరుడే, పైగా చిన్నప్పటి నుంచి స్వార్థపరుడు. తేరగా సొమ్ము వస్తుంటే ఎందుకు కాదనుకోవాలి? ఆ సొత్తు తెచ్చింది తమ్ముడైతేనేం మరొకరైతేనేం తనకు దక్కినంత పుచ్చుకోవటం ఉత్తమం అనుకుని భార్యతో సరేనన్నాడు ఖాసిం. రజియా ఆ రాత్రి ఇక ఖాసింని నిద్రపోనివ్వలేదు. ఉదయం ఆలీబాబా ఇంటికి వెళ్ళి ఎలా మాట్లాడాలో, అసలు సంగతిని ఎలా రాబట్టాలో రకరకాలుగా అతనికి నూరిపోస్తూనే ఉంది. వాళ్ళిద్దరూ తెల్లవారుజాముకి మగత నిద్రలోకి జారుకున్నారు. ఆ నిద్రలో కూడా వాళ్ళకి ఆలీబాబా తెచ్చిన ధనం దొంగ సొత్తేనని అతడే ఆ విషయం స్వయంగా ఒప్పుకొని ఎవరికీ చెప్పొద్దని ప్రమాణం చేయించుకుని అతడు తెచ్చిన ధనంలో 50 కుంచెల బంగారు దీనారాలు తమకు ఇచ్చినట్లు కలగన్నారు. ఖాసిం ఆలీబాబా ఇంటికి పోవడం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవారింది. ముందు రజియా మేల్కొంది. అప్పటికి బారెడ పొద్దెక్కింది. రజియా కంగారు పడుతూ ఖాసింని నిద్రలేపింది. త్వరగా లే, నీ తమ్ముడు ఇంటికి పో, లేకపోతే అతడు కట్టెలు కొట్టుకు రావడానికి అడవికి పోతాడు అంటూ తొందర పెట్టేసింది. ఖాసిం లేచి గబగబా కాలకృత్యాలు తీర్చుకుని తమ్ముడు ఇంటికి బయలుదేరాడు. రజియా వెనక వచ్చి, పోకపోక ఇన్నాళ్లకు తమ్ముడు ఇంటికి పోతున్నావు, ఈ పండ్లు తీసుకుని పో అంటూ కొన్ని పండ్లను ఇచ్చింది. ఆ పండ్లు తీసుకుని ఆలీబాబా ఇంటికి బయలుదేరాడు ఖాసిం. పక్కపక్కనే ఉంటున్నా అప్పటి వరకు ఖాసిం ఎప్పుడూ ఆలీబాబా ఇంటి ఛాయలకు కూడా పోయింది లేదు. ఇప్పుడైనా భార్య పోరు తట్టుకోలేక ఆలీబాబా ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. కానీ అతడికి అస్సలు ఇష్టం లేదు. వెళ్ళక వెళ్ళక తను వెళితే తమ్ముడు మరదలు తమ కష్టాలు చెప్పుకుని ధనసాయం చెయ్యమని అడుగుతారేమోనని మనసులో సందేహంగా కూడా ఉంది ఖాసింకి. అప్పటికి ఆలీబాబా కొన్ని దీనారాలు తీసుకుపోయి పలావుకు అవసరమైన సరంజామాను, మాంసాన్ని పట్టుకువచ్చాడు. పలావ్ వండే పనిలో పడింది హసీనా. పెళ్లినాటి విందులో పలావు తినడమే, ఆ తరువాత మళ్ళీ ఇద్దరూ పలావు రుచి చూసిందే లేదు. అందుకనే ఆ రోజు పలావు తిందామని ఆలీబాబానే పోరు పెట్టాడు.
ఖాసిం ఆలీబాబా ఇంట్లోకి ప్రవేశించాడు. రా భయ్యా రా అంటూ ఆహ్వానించాడు ఆలీబాబా. ఇంట్లోకి అడుగు పెడుతూనే మసాలా దినుసుల గుబాళింపు ముక్కుకు తాకడంతో, ఏం తమ్ముడు పలావ్ వండుతున్నట్లున్నారు, ఏమైనా విశేషమా అంటూ అడిగాడు ఖాసిం. గతుక్కుమన్నాడు ఆలీబాబా. అంతలోనే సర్దుకున్నాడు. విశేషం ఏమీ లేదు భయ్యా, పలావు తిని చాలా కాలమైందని నీ మరదలు పోరు పెడుతూ ఉంటే నెల్లాళ్ల నుండి కొద్ది కొద్దిగా ధనం దాస్తున్నాను. ఇన్నాళ్లకి పలావుకి అవసరమైన ధనం సమకూరింది. అనుకున్నదే తడవుగా కోరుకున్నదే తినగలగడం నీ వంటి ధనవంతుడికి సాధ్యమవుతుంది, కానీ మా వంటి పేదవారికి కుదురుతుందా అన్నాడు ఆలీబాబా. చిరునవ్వు నవ్వాడు ఖాసిం. అవును నిజమే, గతంలో అయితే నీకు సాధ్యం కాదు, కానీ ఇప్పుడు నువ్వు ధనవంతుడివేగా నవ్వుతూనే అన్నాడు ఖాసిం. అదేమిటి భయ్యా, నీ ముందు నేనెప్పుడూ పేదవాడినే అన్నాడు ఆలీబాబా. అబద్ధాలు చెప్పకు అన్నాడు ఖాసిం. అయ్యో, నేను చెప్పేది నిజమే భయ్యా అన్నాడు ఆలీబాబా. అవునా, అయితే ఇదేమిటి? దుస్తుల్లో దాచుకు వచ్చిన బంగారు దీనారాను బయటకు తీసి ఆలీబాబాకి చూపించాడు ఖాసిం. ఆ బంగారు దీనారాను చూడగానే ఆలీబాబా ముఖం ముడుచుకుపోయింది. నిన్న తను దొంగల గుహ నుంచి తీసుకువచ్చిన బంగారు దీనారాలోనిదే అది అని గ్రహించాడు. అన్న చేతిలోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. రాత్రి తను పెరటిలో గొయ్యి తీస్తూ వాటిని దాస్తున్నప్పుడు ఖాసిం వాటిని చూసి అర్థం కాక ఒకవేళ వాటిని తవ్వి తీసుకుపోయాడా అనే అనుమానం వచ్చేసింది ఆలీబాబాకి. అయినా నిజానిజాలు తెలియకుండా అన్న ముందు ఆ విషయం బయటపడటం అంత మంచిది కాదని అనుకుని మనసులో మాట మనసులోనే ఉంచేసుకుని, బంగారు దీనారు అన్నాడు ఆలీబాబా ఆశ్చర్యంగా. అవును, బంగారు దీనారే. రాత్రి నువ్వు కొలిచిన 100 కుంచెలలోని బంగారు దీనారు ఇది అన్నాడు ఖాసిం. ఆలీబాబా మరోసారి గతుక్కుమన్నాడు. తమ గుట్టు తెలిసిపోయిందని అర్థం చేసుకున్నాడు. ఖాసిం ఎంతో ప్రేమ నటిస్తూ, తమ్ముడు, నువ్వు ధనవంతుడివి అయ్యావంటే నాకు ఎంతో ఆనందమే, కానీ ధనం కోసం నువ్వు దొంగతనాలను చేయటం నాకు సంతోషం కాదు, అది నాకు నచ్చలేదు. ఎంతో కాలంగా నువ్వు దరిద్రంలో బాధపడటం మీ వదినకు కూడా నచ్చలేదు. అందుకే నీతో కూడా వ్యాపారం పెట్టించమని పోరుతూ ఉంది. తమ్ముడు, నువ్వు అమాయకుడివి, పైగా నీ ఇంటికి అసలు రక్షణ లేదు. అంత ధనం నీ ఇంటిలో దాచడం క్షేమం కాదు. అసలు అంత ధనం నీకు ఎక్కడిది? అటు తిప్పి ఇటు తిప్పి తనకు కావలసిన సమాచారాన్ని ప్రశ్నించాడు ఖాసిం. దొంగల గుహ గురించి ఆలీబాబా తన అన్నకు చెప్పడం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఖాసిం తనని దొంగగా ఊహించుకోవడంతో ఆలీబాబాకి కాస్త బాధ వేసింది. భయ్యా, నేను ఆ ధనం దొంగిలించుకు వచ్చిన మాట నిజమే, కానీ అది దొంగలు దాచుకున్న సొత్తు, కానీ ఎవరి ఇంట్లోది కాదు అన్నాడు. ఖాసింకి అర్థం కాలేదు. దొంగల సొత్తా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు ఖాసిం. అవును భయ్యా అన్నాడు ఆలీబాబా. తాను గంధం చెట్టును వెతుకుతూ మైదానంలోకి పోవడం దగ్గర నుంచి 40 మంది దొంగలు గుహలో దాచుకున్న సొత్తును 2 మూటలుగా కట్టుకురావడం వరకు జరిగిన సంగతులన్నీ విడమర్చి చెప్పాడు ఆలీబాబా తన అన్నకు.
ఆ కథంతా విన్న ఖాసింకి నమ్మబుద్ధి కాలేదు. ఖాసిం ముఖంలోని భావాలను అర్థం చేసుకున్న ఆలీబాబా, దేవుడు సాక్షిగా నిజమే చెబుతున్నాను భయ్యా, నేను చెప్పింది నిజం. ఆ దొంగలు 40 మంది ఉన్నారు. అందరూ మనకంటే బలవంతులు. ఆ దొంగల నాయకుడు మంత్రం చదవగానే ఆ కొండ గుహ తెరుచుకుంది. నేను మంత్రం చదివి లోపలకు పోయాను. అక్కడ ఉన్న దీనారుల్లోంచి ఒక మూట తెచ్చుకున్నాను. నిజం అంటూ ఆలీబాబా ప్రమాణం చేసి చెప్పాడు. అప్పుడు నమ్మాడు ఖాసిం. ఆ తర్వాత, తమ్ముడు, అదృష్టకాలం నీకు కలిసి వచ్చింది. నువ్వు ధనవంతుడివి అయ్యావు. అది నీ ప్రాణాలకే ప్రమాదం. ఈ ధనంతో చక్కగా వ్యాపారం చేసుకో, మంచి భవంతి నిర్మించుకో, దేవుడు తప్పకుండా నీకు మేలు చేస్తాడు అంటూ మంచి మనసుతో చెప్పాడు. భయ్యా, నీవు నాకు ప్రమాణం చెయ్యాలి అన్నాడు ఆలీబాబా. ఏమిటది అన్నాడు ఖాసిం. ఈ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. అలాగే, కానీ మీ వదినకు మాత్రం చెబుతాను. ఎందుకంటే ఆమె నువ్వు ఎక్కడో దొంగతనం చేసి ఈ ధనం సంపాదించుకొచ్చావని అనుమానిస్తున్నది అని అన్నాడు ఖాసిం. సరే, మరెవ్వరికీ చెప్పకు అన్నాడు ఆలీబాబా. అలాగే అంటూ మాట ఇచ్చాడు ఖాసిం. ఖాసిం భార్యకు నిజం చెప్పడం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆలీబాబా ఇంటికి వెళ్ళిన ఖాసిం రాక కోసం ఎదురుచూస్తూ ఇంట్లో ఒకచోట కుదురుగా కూర్చోలేక పచార్లు చేయసాగింది రజియా. కొంతసేపటికి తిరిగి వచ్చాడు ఖాసిం. నేను చెప్పింది నిజమేనా? ఈ కుంచెతో కొలిచింది బంగారు దీనారాలేనా? అది దొంగ సొత్తని ఒప్పుకున్నాడా? ఎక్కడ దొంగిలించుకొచ్చాడంట? సగం మనకివ్వడానికి ఒప్పుకున్నాడా? ఖాసింను గుమ్మంలోనే నిలబెట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఉక్కిరి బిక్కిరి చేసి పారేసింది రజియా. ఆమె ప్రశ్నల ధాటికి కాసిం బిత్తరపోయాడు. నింపాదిగా లోపలికి వచ్చి ఆలీబాబాకి తనకి మధ్యన జరిగిన సంభాషణ మొత్తం పూసగుచ్చినట్లు వివరించాడు. ఏది ఏమైనా అది దొంగ సొత్తే కదా అని అంది రజియా. కాదు అన్నాడు ఖాసిం. మరి దాన్నేమంటారు అంది రజియా. దొంగ సొత్తు అంటే నా తమ్ముడు దొంగతనం చేసి సొత్తును ఎత్తుకు వచ్చినట్లు, కానీ వాడు దొంగలు దాచుకున్న సొత్తును తెచ్చుకున్నాడు అన్నాడు ఖాసీం. సరే, ఏదైతేనేం 50 కుంచెలు మనకు ఇస్తానన్నాడా ఇవ్వనన్నాడా అని అడిగింది రజియా. వద్దు రజియా, పాపం వాడికి కాలం కలిసి వచ్చింది, ప్రాణాలకు తెగించి సంపాదించుకున్నాడు. అందులో మనం భాగం అడగడం న్యాయం కాదు. అయినా మనము ధనవంతులమేగా అన్నాడు ఖాసిం. అప్పటికి మాట్లాడలేదు రజియా. మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. మిగిలిన కథను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.